వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో బుద్ధి చెప్పాల్సిన ఘనత అందరికంటే ఎక్కువ తమిళ సోదరులకు ఉంది. ఎందుకంటే సూపర్ స్టార్ Rajinikanth, తలైవార్ Rajinikanth తమిళనాడులో అందరి హీరోలకి అభిమానులు ఉంటారు. అందరి హీరో అభిమానులు రజనీకాంత్ అభిమానులే. జీవితంలో ఎలా ఉన్నాడో మీకు తెలుసు. అలాంటి రజనీకాంత్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా దూషించారో, ఏ విధంగా తిట్టారో తమిళ సోదరులారా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. రజనీకాంత్ తమిళుడైనా రజనీకాంత్ సినిమా అంటే భారతదేశం కాదు, విదేశాల్లో కూడా పోటెత్తుంది, విదేశాల్లో కూడా ఓట్ల వర్షం కురుస్తుంది. రజనీకాంత్ రాజకీయాల్లో వచ్చింటే ఏ రాజకీయ పార్టీ అయినా రజనీకాంత్ ఏమడిగితే అది ఇచ్చిండేది. రజనీకాంత్ కాలి గోటి కూడా సరిపోని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో ఎంత నీచంగా రజనీకాంత్ మాట్లాడాడో గుర్తు తెచ్చుకోండి. ఒక ఆమె రోజమ్మ, ఆ భాష చెప్పాలంటే నాకు ఇబ్బంది. కొడాలి నాని ఆ భాష చెప్పాలంటే ఇబ్బంది. వాడు రజనీకాంత్ తిడుతూ ఉంటే వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి చిరునవ్వుతో నవ్వుగా నవ్వుతూ ఉంటాడు. కాబట్టి తమిళ సోదరులారా, తమిళ సోదరులారా, ఈరోజు చిత్తూరు జిల్లాలో ఉండే తమిళ సోదరులందరూ ఒకే మాట చెప్తున్నారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా పూడ్చిపెట్టేస్తాం, మా రజనీకాంత్ని అవమానిస్తారని చెప్పని. మరి ఇక్కడ ఉన్నటువంటి తమిళ సోదరులకు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, మరోసారి తమిళ గురించి, తమిళ రాజకీయ నాయకుల గురించి, తమిళ నేతల గురించి, తమిళ యాక్టర్ల గురించి, తమిళ భాష గురించి, తమిళ సంస్కృతి గురించి మాట్లాడాలంటే అందరూ భయపడే విధంగా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బొందం కట్టాలని కోరుతూ ఉన్నాను సోదరులు.